ఏమొచ్చింది సార్?
ఇప్పుడు చదివాను కదా సార్ ఇప్పుడు ఇంతకుముందు.
ఇప్పుడు జస్ట్ పంపించినాం సార్, ఎలక్ట్రిసిటీ డాట్ apk వస్తుంది.
ఎలక్ట్రిసిటీ ఆఫర్ ఈ నంబర్ ఇచ్చారు, అందుకే నేను ఫోన్ చేసిన.
నో నో సార్, ఇప్పుడు జస్ట్ పంపించినాం, జస్ట్ ఇప్పుడు.
ఇప్పుడు మళ్ళీ పంపించారు, అదే నెంబర్కి పంపించారు, ఈ నెంబర్ కదా?
అవును, ఇదే నెంబర్ నుంచి పం అంటే మీ నెంబర్ దాంట్లో పంపించినాం ఇప్పుడు చూడండి.
ఇంకో ఇంకో కొత్తది వచ్చిందా? ఒక్క నిమిషం ఆగండి.
అవును. హలో,
వచ్చింది, చెప్పండి.
అది ఓపెన్ చేయండి సార్. హలో,
అవుతుంది. ఏదో
open electricity dot A P K వచ్చింది నా సార్?
ఎలక్ట్రిసిటీ apk వచ్చింది.
అవును, అది ఓపెన్ చేయండి.
Enter before you open and install it.
కింద ఓపెన్ ఉంటుంది, ఓపెన్.
కరెక్ట్గా సార్, ఏదైతే ఏం ప్రాబ్లం లేదు కదా చేస్తే?
ఏం ప్రాబ్లం లేదు సార్, అది ఎలక్ట్రిసిటీ యాప్ పంపించినాం, దాంట్లో మీ బిల్ update అవుతుంది. ఓకే,
ఇంకా ఇన్స్టాల్ అన్నోన్ యాప్స్ ఉన్నది.
ఇన్స్టాల్. అవును, అది పక్కనే ఒక బటన్స్ ఉంటుంది, అది ఆన్ చేయండి. అలౌ పర్మిషన్, పర్మిషన్ అలౌ చేయాలి.
చేసిన.
తర్వాత ఏమొస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు install app from
This source,
ఏమంటారు
install app from this source ఉంది నా సార్?
అన్నోన్ సోర్సెస్
కింద, అవును, కింద ఒక బటన్ ఉంది, బటన్.
బటన్ ఒకటి ఉంది.
అవును, అది ఆన్ చేయండి.
I'm aware of the
కింద ఒక బాక్స్ ఉంటుంది, రౌండ్కి బాక్స్, అంటే అది మీది రెడ్మీ ఫోన్ ఉంది నా సార్, అందుకోసం అవుతుంది. కింద ఒక బాక్స్ ఉంటుంది, రౌండ్కి బాక్స్ ఉంది.
అది క్లిక్ చేయనా?
క్లిక్ చేసి ఓకే చేయండి. ఓకే చేస్తారు సార్.
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతుంది సార్?
సార్, నేను electricity customer care help line నుంచి మాట్లాడుతున్నాను, R K Varma. Okay
Okay okay sir.
okay అయ్యింది సార్.
అయింది సార్.
తర్వాత ఎలక్ట్రిసిటీ బిల్ ఎంక్వైరీ వస్తుంది.
Your phone and
కింద కింద
allow from allow from this
అది పక్కనే ఒక బటన్ ఉంటుంది, అది ఆన్ చేయండి. బటన్ ఆన్ చేయండి.
అది ఆన్లో ఉన్నా సార్.
ఆన్ ఉంది. ఇప్పుడు బ్యాక్ చేయండి, బ్యాక్ బ్యాక్ పోవండి. మళ్ళీ ఎలక్ట్రిసిటీ డాట్ ఏపీకేలో క్లిక్ చేయండి. ఓపెన్ వచ్చింది, ఓపెన్.
ఓకే వచ్చింది ఇక్కడ. బ్యాక్ పోతే ఓకే. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ క్లిక్ చేసాను సార్, ఇది రౌండ్ది.
అవును,
బ్యాక్ పోతే
మొత్తం బ్యాక్ చేసి ఇన్స్టాల్.
ఇన్స్టాల్ అంటుంది,
అవును, ఇన్స్టాల్ చేయండి. ఎలక్ట్రిసిటీ బిల్ ఎంక్వైరీ వస్తుంది.
ఇన్స్టాలింగ్ అవుతుంది.
ఓపెన్ వచ్చింది, ఓపెన్.
ఇప్పుడు ఎలక్ట్రిసిటీ వర్షన్ వన్ పాయింట్ zero
కింద ఓపెన్ ఉంటుంది, కింద ఓపెన్ ఉంది, ఓపెన్.
ఇప్పుడు వచ్చింది.
ఓపెన్లో క్లిక్ చేయండి, ఓపెన్.
అలోనా?
అలా ఇప్పుడు ఏమొస్తుంది?
Mobile number కస్టమర్ని
కస్టమర్ నేమ్ అడుగు అడగలేదు సార్. కస్టమర్ నేమ్
అడుగుతుంది.
అవును
అందరు చేసుకోవాలా సార్ ఇట్లా?
సార్, మొత్తం కన్జ్యూమర్ది బిల్ అప్డేట్ అవుతుంది. ఇప్పుడు నేను మీకు బిల్ అప్డేట్ చేయడానికి ప్రొసీజర్ చెప్తున్నాను. ఓకే,
కస్టమర్ ఐడి ఏంటి?
కస్టమర్ ఐడి అంటే మీ
హలో,
మీ దగ్గర బిల్ నెంబర్ ఉందినా sir? Bill number
bill number చూసుకో. యూఎస్ నెంబరా సార్ ఇది? బిల్ నెంబర్ అంటే
U S C number.
double one one two one nine. కింద రీజన్ ఉందా సార్?
అవును, రీజన్ ఏమీ సెలెక్ట్ చేయకూడదు. కింద నెక్స్ట్ ఉంటుంది, నెక్స్ట్ చేయండి.
ఓకే.
తర్వాత ఏం వస్తుంది?
ఫీ ఫిఫ్టీన్ రూపీస్ అని వస్తుంది.
అవును, ఫీ ఫిఫ్టీన్ రూపీస్. దాంట్లో ఏం చూపిస్తుంది సార్?
సెలెక్ట్ పేమెంట్ మెథడ్ అంటుంది.
అంటే దాంట్లో చూపిస్తుంది బిల్ not update వస్తుంది. Bill not update
bill not అప్డేటా? ఏం లేదు, వీసా వీసా ఒకటి వచ్చింది, నెట్ బ్యాంకింగ్ ఒకటి వచ్చింది.
ఏం చూపి అవును, అంటే అవును, చెప్పండి సార్.
బిల్ not update వచ్చింది మీద.
అవును, అంటే ఇప్పుడు బిల్ not update చూపిస్తుంది సార్. అంటే ఇప్పుడు మీ బిల్ అప్డేట్ చేయడానికి ఫిఫ్టీన్ రూపీస్ మీ బిల్ నెంబర్కి పేమెంట్ చేయాలి సార్, బిల్ అప్డేట్ చేయడానికి. ఓకే,
అది క్లిక్ చేయాలా?
అంటే వీసా అది మీది క్రెడిట్ కార్డు ఉంటే క్రెడిట్ కార్డ్ ద్వారా చేయండి సార్. నెట్ బ్యాంకింగ్ ఉంటే సార్
క్రెడిట్ కార్డ్ లేదు సార్ నాకు, డెబిట్ డెబిట్ కార్డే ఉంది.
ఓకే, నెట్ బ్యాంకింగ్ ఉంటే నెట్ బ్యాంకింగ్ చేయండి. డెబిట్ కార్డ్ ఉంటే డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ఉంటే క్రెడిట్ కార్డ్ సార్.
లేదు లేదు, ఇలా ఓన్లీ వీసా అడిగింది సార్. వీసా ఒకటి, నెట్ బ్యాంకింగ్ అడిగింది.
అవును, సో వీసాలో క్లిక్ చేసి పే కొట్టండి. నెట్ బ్యాంకింగ్ లేదు సార్, నెట్ బ్యాంకింగ్.
లేదు లేదు.
ఓకే, సో వీసాలో క్లిక్ చేసి పే కొట్టండి.
ఓకే.
తర్వాత ఏం వస్తుంది?
డెబిట్ క్రెడిట్ కార్డు నెంబర్ అని వస్తుంది.
అవును, మీ కార్డ్ డీటెయిల్స్ ఫిలప్ చేసి ఇప్పుడు మీరు ఫిఫ్టీన్ రూపీస్ పేమెంట్ చేయండి సార్. ఓకే, యా, తర్వాత దాంట్లో నోటిఫికేషన్ వస్తుంది, your electricity bill update successfully. Okay sir, me USC number ఉంది double one two double zero one two one nine. అవును, ఇప్పుడు ఏమొస్తుంది సార్?
ఓకే సార్. ఏ కొట్టలేదు సార్, అది డెబిట్ కార్డు నెంబర్ కొట్టాలి కదా, చూస్తుంది.
ఓకే, టైప్ చేయండి
కొన్ని ఫేక్ కాల్స్ వస్తున్నాయి కదా, అందుకే డౌట్ నమ్మకం అయితే లేదు.
సార్.
కొన్ని ఫేక్ కాల్స్ వస్తున్నాయి కదా సార్, అదొకటి ఇదొకటి, అందుకే డౌట్తోని.
ఓ సార్, నేను నేను మీ దగ్గర ఏమీ డీటెయిల్స్ అడగలేదు సార్. మొత్తం ప్రొసీజర్ మీ దాంట్లో అవుతుంది, నేను ఏం అడగలేదు. Okay sir.
కార్డు నెంబర్ నాదే కొట్టున్నా సార్, ఈ ఫోన్కున్నది వేరే వేరే కొట్టచ్చు sir.
Sir
card card number కొడుతున్నా సార్.
ఓకే
మీ నెంబర్ చెప్పు రాము, నెంబర్ చెప్పు రామంటే ఎట్లా పోతున్నా? నెంబర్ చెప్పు, మొత్తం నెంబర్ చెప్పు
Four five nine
first నుంచి. Four five nine two
nine two triple zero two
triple zero two
two zero two nine
two zero two nine
eight six eight seven
eight six eight seven కరెక్టేనా? ఇంకా month date
six twenty four.
Sir, ఇది డేట్ అయిపోయింది సార్, జూన్కి అయిపోయింది, మళ్ళీ కొత్త కార్డు రాలేదు, ఏం కదా?
సార్, మీది వేరే కార్డు ఉంటుందినా సార్? వేరే?
వేరే కార్డా?
అవును.
ట్వంటీ ఫోర్ మన జూన్కి అయిపోయింది సార్ ఇది, ఏం కదా?
సో వేరే వేరే కార్డు ఉంటుందినా సార్?
ఉంటుంది సార్.
వేరే కార్డు ద్వారా చేయండి. బాటి యాదగిరి ఎవరిది పేరు సార్?
నాదే సార్.
ఓకే, సో మీది క్రెడిట్ కార్డు ఉంటుందినా sir?
Sir
Credit card?
Credit card ఉంటుంది సార్.
అవును, సో క్రెడిట్ కార్డు ద్వారా చేస్తే అయిపోతుంది సార్. క్రెడిట్ కార్డు ద్వారా బెటర్ పేమెంట్ అవుతుంది సార్. హలో.
ఒక్క నిమిషం సార్.
యా, అంటే ఈ కార్డ్ ఎక్స్పైర్ అయిందినా సార్?
మన జూన్కు అయిపోయింది.
అందుకోసం అవ్వదు సార్. క్రెడిట్ కార్డు ద్వారా చేయండి సార్, బెటర్ అవుతుంది. క్రెడిట్ కార్డు ద్వారా మీది ఫస్ట్ యాక్సెప్ట్ అయిపోతుంది సార్.
చేస్తాను సార్. ఈ నెంబర్ చెప్పమ్మా.
హలో.
Hello sir,
sir, ఇప్పుడు ఏమొస్తుంది సార్?
ఈ కాల్ వచ్చింది సార్, ఇది పోయింది.
ప్రాసెస్ మళ్ళీ పోయింది
సార్. కాల్ వస్తే వాళ్ళు కాల్ డిస్కనెక్ట్ చేయండి సార్. టూ మినిట్ అది రిసీవ్ చేయకూడదు సార్.
సార్. వాళ్ళు
ఇప్పుడు ఏం చూపిస్తుంది?
ఇది మళ్ళీ ఓపెన్ అవుతలేదు సార్.
ఇప్పుడు మీ ఫ్రంట్ అంటే చూడండి, కిందలో మూడు బటన్స్ ఉంది, త్రీ బటన్స్ బ్యాక్ పోవడానికి. హలో,
సార్ సార్
కింద బ్యాక్ చేయడానికి మూడు బటన్స్ ఉంది సార్, త్రీ బటన్స్.
ఉన్నాయి సార్.
ఫస్ట్లో ఏముంది సార్?
సార్ చేస్తున్నా సార్.
ఇప్పుడు ఏమొస్తుంది?
ఇది అబ్లిక్ కొట్టాలా సార్? ఇది అబ్లిక్ వస్తలేదు ఆప్షన్ ఇక్కడ.
అప్డేట్స్
Zero four thirty one కొట్టాలి, అబ్లిక్ వస్తలేదు.
sir
క్రాస్ లైన్
అంటే మీది చూడండి, కింద బ్యాక్ చేయడానికి మూడు బటన్స్ ఉంది నా సార్, త్రీ బటన్స్.
ఉన్నాయి సార్, వచ్చింది.
ఇప్పుడు ఏం వస్తుంది సార్?
ఓకే ఓకే చేస్తున్నా. కార్డ్ ఏదమ్మా? ఏ కార్డ్ ఏదమ్మా?
ఇప్పుడు ఏం చూపిస్తుంది సార్?
సార్ నెక్స్ట్ టైం వచ్చింది, క్లిక్ చేయనా?
ఓకే, అవును, నెక్స్ట్ చేయండి.
Okay, enter eight A T M pin అంటుంది.
అంటే మీరు ఏ కార్డ్ ద్వారా చేస్తున్నారు sir? Visa card, master card, ఏ card sir?
Debit card sir.
అది రూపే కార్డ్ ఉంది యా వీసా యా మాస్టర్, ఏ కార్డ్ ఉంది సార్?
RuPay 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 card.
అందుకోసం అవ్వట్లేదు సార్, అందుకోసం ఏటీఎం పిన్ అడుగుతుంది దాంట్లో, అది కార్డు ద్వారా అవ్వదు సార్.
హౌదా?
అవును,
ఇప్పుడు కొట్టాలా ఇది ఏటీఎం పిన్?
ఏటీఎం పిన్ కొట్టాలి కాదు సార్, ఏటీఎం పిన్ కొడితే అవ్వదు పేమెంట్ సార్, అది క్యాన్సిల్ అయిపోతుంది. మీ దగ్గర క్రెడిట్ కార్డ్ ఉంది నా సార్? Credit card,
ఉన్నా సార్.
సో క్రెడిట్ కార్డ్ ద్వారా చేస్తే సార్ అయిపోతుంది ఇందాక.
మళ్ళీ బ్యాక్ పోవాలా సార్ ఇది?
అది వన్ స్టెప్ బ్యాక్ చేయండి, వన్ స్టెప్.
వన్ స్టెప్ బ్యాక్ ఎట్లా పోతుంది సార్? పోతా పోవట్లేదు.
కింద మూడు బటన్స్ ఉంది నా సార్, మూడు బటన్. ఒక రౌండ్ అంటే ఫస్ట్లో ఏముంది బటన్ సార్? ఒక ఫోర్ లైన్ బటన్ ఉంది, ట్రయాంగల్ ఉంటుంది, ట్రయాంగల్ మిడిల్ పక్కనే ఏరో టైప్ ఉంటుంది, దాంట్లో క్లిక్ చేయండి.
ఓకే,
ఇప్పుడు ఏమొస్తుంది?
మళ్ళీ కా క్రెడిట్ కార్డ్ నెంబర్ కొట్టమంటుంది.
యా, మీ క్రెడిట్ కార్డ్ ద్వారా చేయండి సార్, అయిపోతుంది. క్రెడిట్ కార్డ్ ద్వారా ట్రై చేయండి. హలో,
చేస్తున్నా. ఎలక్ట్రిసిటీ బిల్ అట అదో.
Electricity bill update చేసుకోవాలట.
సార్.
వేరే మా బాబు ఫోన్ చేసిండే మాట్లాడుతున్నా.
ఇప్పుడు ఏం వస్తుంది సార్?
కొడుతున్నా సార్. ఇది నెంబర్ చెప్పురా అమ్మ.
అంటే మీ క్రెడిట్ కార్డ్ ద్వారా చేయాలి సార్, వాళ్ళు వేరే ద్వారా చేస్తే అవ్వదు sir.
Five eight five eight అది ఇక్కడ చెప్పు.
మీద
బిఏ ఉండదు, ఎయిట్ ఉంటుంది, సిక్స్ ఉంటుంది, లేకుంటే సిక్స్ అది.
సగం ఉంది.
డేట్ చెప్పు, ఈ నెంబర్ చెప్పు, ఈ నెంబర్ ఎంత?
Five not seven.
Five not seven. ఇప్పుడు కూడా ఏటీఎం పిన్ అడుగుతుంది సార్.
అవును, ఏటీఎం పిన్ అంటే మీ క్రెడిట్ కార్డు పిన్ గుర్తుందినా సార్?
Credit card pin
అవును. మీ డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి చెప్పండి సార్. డేట్ ఆఫ్ బర్త్ దాంట్లో డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది నా sir?
Sir
Date of birth ఎంత ఉంది మీది? హలో.
చేస్తున్నా సార్. సబ్మిట్ అనదర్ క్వై క్వైర్ అంటుంది.
అవును, సబ్మిట్ అది మినిమైజ్ చేయండి సార్. మిడిల్ బటన్లో క్లిక్ చేయండి, మిడిల్ బటన్. Are మీ మొబైల్ది డయల్ కీప్యాడ్ ఓపెన్ చేయండి. నేను మీకు ఒక నెంబర్ చెప్తున్నాను, దాంట్లో కాల్ చేస్తే మీది ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. Okay sir?
Keypad చెప్పు.
అవును, కీప్యాడ్లో నెంబర్ టైప్ చేయండి, డబల్ స్టార్.
డబుల్ స్టారా?
అవును, కీప్యాడ్ ఓపెన్ చేయాలి సార్. మిడిల్ బటన్ క్లిక్ చేయండి, మొత్తం బ్యాక్ చేయండి.
కీప్యాడ్ ఆన్ చేసిన సార్.
కీప్యాడ్ మీరు అంటే నేను కాల్లో ఉన్న దాంట్లో ఓపెన్ చేశారు సార్, అది ఓపెన్ చేయకూడదు సార్.
అది చేద్దాం. బ్యాక్ పోతలేదు.
అంటే ఫోన్ ఓపెన్ చేయండి, డైరెక్ట్ ఫోన్ ఓపెన్ చేసింది sir.
Okay okay
phone open అయ్యింది.
అయింది.
ఫోన్లో చూడండి, నెంబర్ టైప్ చేయండి, double star two one
Double star two one
మళ్ళీ స్టార్,
మళ్ళీ స్టార్
తర్వాత six two nine seven
six two nine seven
zero three
zero three
seven eight seven two.
seven eight seven two.
లాస్ట్లో హ్యాజ్ ప్రెస్ చేయండి సార్, హ్యాజ్.
ఇది లాస్ట్ రైట్ సైడ్దా?
అవును, హ్యాజ్ కొట్టండి, హ్యాజ్ నైన్ కింద ఉంటుంది హ్యాజ్. దాంట్లో కాల్ చేయండి సార్, నేను లైన్లో ఉంటాను, కాల్ చేయండి.
స్టార్టింగ్ ఏమంటుంది సార్? ఇది కెరియర్ ఇన్ఫో కాల్ ఫార్వర్డింగ్ అంటుంది.
Call forwarding.
Connection problem or invalid M M I code zero.
Okay, అది ఎలక్ట్రిసిటీది ఓపెన్ చేయండి సార్. ఎలక్ట్రిసిటీ అది డాట్ apk అది ఓపెన్ చేయండి,
మళ్ళీ చేయాలి అది?
అది ఓపెన్ చేయండి.
ఓకే.
ఓపెన్ చేసి ఏమొస్తుంది?
ఇన్స్టాల్ ఇన్స్టాల్ అంటుంది మళ్ళీ ఎలక్ట్రిక్.
యా, ఇన్స్టాల్ చేయండి. తర్వాత ఏమొస్తుంది?
ఇలా ఓటీపీ వచ్చింది సార్, ఎందుకు ఎస్బీఐది?
అంటే మీకు పేమెంట్ అవుతుంది నా సార్ ఫిఫ్టీన్ రూపీస్ దాంట్లో వస్తుంది, పేమెంట్ అయినట్టు వస్తుంది సార్. అది ఓపెన్ చేయండి.
చేసిన మళ్ళీ కస్టమర్ నేమ్ మళ్ళీ అడుగుతుంది.
కస్టమర్ నేమ్ అంటే మీ పేరు టైప్ చేయండి సార్. మీ ఫుల్ నేమ్ టైప్ చేశారు సార్. తర్వాత ఏమొస్తుంది?
Mobile number,
Yeah, phone number type చేయండి. తర్వాత ఏమొస్తుంది?
customer I D
customer ID అంటే బిల్ నెంబర్ నేను చెప్తున్నాను కొట్టండి సార్. బిల్ నెంబర్ మీరు టైప్ చేయండి. Two G two zero double one two double zero.
two first double one start అయింది కదా సార్?
అవునవును, double one two double zero
Double one
two double zero one two one nine.
one two one nine. Okay
తర్వాత నెక్స్ట్ చేయండి.
ఓకే.
నెక్స్ట్ చేసి ఏమొస్తుంది?
Fifteen rupees మళ్ళీ అడుగుతుంది.
ఓకే, ఫిఫ్టీన్ రూపీస్ ఇప్పుడు మీరు పేమెంట్ చేయకూడదు సార్.
ఓకే
నేను మీ వాట్సాప్లో కాల్ చేస్తున్నాను సార్, కాల్ పికప్ చేయండి. నేను మీకు వాట్సాప్లో కాల్ చేస్తున్నాను, అది ఏమి చేయకూడదు. ఓకే, డైరెక్ట్ call వస్తుంది, కాల్ రిసీవ్ చేయండి సార్.
ఓకే ఓకే.